సర్వముక్తుడౌను సర్వము తానౌను విశ్వదాభిరామ వినురవేమా. కోవడం అందరూ కలిసిమెలిసి జీవించాలి. పశులవన్నీ వేరు, పాలెల్ల ఒక్కటే. పుష్పజాతి వేరు, పూజ ఒకటే. దర్శనములు వేరు, దైవంబు ఒక్కడే. విశ్వదాభిరామ వినురవేమా.
కోళ్ళంతమంది జనం చేరి చచ్చారు. ఇప్పుడు వీళ్ళందరినీ అంటుకొని చావాలా ఏమిటి? అసలే మడిగట్టుకొచ్చాను. వీళ్ళందరిది ఏ కులమో ఏ గోత్రమో. ఇదిగో అబ్బి అంటూ తప్పుకోండి తప్పుకోండి. ఇదిగో మళ్ళీ ఉన్నాను. మీకేనయ్యా చెప్పేది చెవుడా. రావే స్వామి, ఈ పదార్థాలన్నీ ఉపవాసం ఉండి వండి మరీ తయారు చేసుకొచ్చాను. స్వామి, ఈ నైవేద్యాన్ని స్వీకరించండి స్వామి.
వాళ్ళకి కనపడలేదంట సార్.
ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా? భాండశుద్ధి లేని ఆగమేలా? చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా? విశ్వదాభిరామ వినురవేమా. మనస్సు పవిత్రత లేని ఆచారం వ్యర్థం. దాసు, ఇలారా.
వస్తున్నా స్వామి.
దాసు, ఆకలిగా ఉంది.
స్వామి, అడుక్కు తినేవాణ్ణి నా దగ్గర తింటారా మీరు?
స్వామి, మీకోసం తెల్లారుజాము లేచి తలారా స్నానం చేసి శుభ్రంగా శుచిగా ఇన్ని పదార్థాలు వండి మీకోసం తీసుకొస్తే ఆ అడుక్కు తినేవాడి తిండి తింటానంటారేమిటి?
గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు. భక్తి గలుగు గూడు పట్టెడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమా.
पता नहीं क्या हो गया था हमारे फैमिली बिजनेस को, जब से दो।
ఏయ్, మా గుడి కట్టండి రో, ఏటేటా పెద్ద సభలేసేయండి రా, రెండు మేకపోతలు బలివ్వండి రో.
పెదబాబు గారు, ఒక్కేటికే తల దిగిపోవాలా, రెండో ఏటి పడిందంటే అమ్మవారి కోపం వస్తుంది. అమ్మా శాంతించమ్మా, శాంతించమ్మా.
ఏం పోలేరి, శాంతించావా? జీవి జీవి చంపి జీవికి వేయగా జీవి వలన ఏమి చిక్కియుండే. జీవహింసలకును చిక్కునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమా. ఈ నోరు లేని మూగజీవాలను చంపినంత మాత్రాన మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరతాయా? ఇకనైనా మేల్కొనండి.
నాయనలారా, కర్మ నిర్విఘ్నంగా జరిగింది. ఆ, ఇకపోతే సంభావన తమలపాకుల్లో పెట్టి ఇవ్వండి. గోదానం, సువర్ణదానం.
అన్ని దానాలు మేము ఇచ్చుకోలేం పంతులు గారు.
అదే వాళ్ళకి కనపడలేదా?
మాకు మా నాన్న ఇచ్చి చచ్చిందేమీ లేదు.
తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోపల చెద పుట్టదా గిట్టదా.
విశ్వదాభిరామ వినురవేమా. తల్లిదండ్రులు బ్రతికి ఉన్నంత వరకు వాళ్ళను నిరాదరించి వాళ్ళు చచ్చి.